Duvvada Srinivas Divvela Madhuri వీళ్ళు ఏం చేసిన ఒక సెన్సేషనే. ఎందుకు ఇంటర్వ్యూలు ఇస్తారో తెలియదు, వీళ్ళు ఎందుకు యూట్యూబ్ ఛానల్ పిలుచుకుంటే తెలియదు, కేవలం వ్యూవర్షిప్ కోసం అనిపించింది నాకు కూడా. అయితే ఏంటంటే ఇప్పుడు ఒక మొన్న రీసెంట్గా తెలిసింది కదా, దివ్వెల మాధురికి సంబంధించినటువంటి బర్త్డే వేడుక ఏదో ఎక్కడో ఫామ్ హౌస్లో చేసుకుంటా ఉంటే అక్కడ పోలీసులు తనిఖీలు చేస్తూ ఉంటే అక్కడ విదేశీ మద్యం బాటిళ్ళు కొన్ని దొరకని దొరికినాయి, అంటే హుక్కా అదంతా కూడా దొరికింది అన్నట్లుగా కూడా తెలిసింది. ఇలాంటి క్రమంలో వీళ్ళని ఏదో బయటికి పంపించేసినారు, వీళ్ళు అక్కడ నుంచి వెళ్ళిపోయారు, ఆ తర్వాత ఎవరిని పట్టుకున్నారు అనేది తెలిసింది. అయితే ఏంటంటే ఈ బర్త్డే పార్టీకి సంబంధించి Duvvada జంటకు ఇప్పుడు ఒక షాకింగ్ న్యూస్ అయితే వచ్చిందనమాట. వీళ్ళని ఏమైనా అరెస్ట్ చేస్తారా అనేది కూడా సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతా ఉంది. దీని గురించి చూస్తే దువ్వాడ శ్రీనివాస్ దివ్వెల మాధురికి సంబంధించి ప్రస్తుతం ఒక సెన్సేషన్ తాజాగా వారు పాల్గొన్నటువంటి బర్త్డే పార్టీకి సంబంధించి నడుస్తూ ఉంది కథ. ఈ బర్త్డే పార్టీలో కేసు కీలక చోటు చేసుకుంది. పార్టీపై మొయినాబాద్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసినటువంటి పోలీసులు మాధురి బంధువు అయినటువంటి పార్థసారథికి నోటీసులు జారీ చేసినారు. సో ఇతను వచ్చేసి మాధురికి సంబంధించినటువంటి బంధువు. దువ్వాడ శ్రీనివాస్ దివ్వెల మాధురి ఇటీవల తెలంగాణలోనే రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ సమీపంలో ఉన్నటువంటి ఒక ఫామ్ హౌస్లో అనుమతి లేకుండా నిర్వహించినటువంటి బర్త్డే పార్టీలో పాల్గొన్న విషయం తెలిసింది. వీళ్ళు ఆంధ్రాలో చేస్తే కన్నా లేదంటే వాళ్ళు ఉన్న ప్లేస్లో చేస్తే కన్నా తప్పనిసరిగా ఇక్కడ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం తప్పనిసరిగా వీళ్ళ మీద ఒక కన్ను పెట్టిద్దని చెప్పేసి దాన్ని గమనించి వీళ్ళు ఏం చేసినారంటే తెలంగాణలో పెట్టుకున్నారు. తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంది కదా, వాళ్ళు ఏం చేస్తారన్నట్టు అనుకుని ఉంటారు. బట్ రేవంత్ రెడ్డి గారు ఏమాత్రం కూడా ఉపేక్షించలేదు. ఎందుకంటే నాకు తెలిసి తెలంగాణలో నైట్ 11 దాటిన తర్వాత రోడ్డు మీద ఎవరున్నా కానీ క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. కొంచెం డెఫినెట్గా కనిపిస్తే కనుక వాళ్ళు తీసుకెళ్ళి స్టేషన్లో నిలబెడతా ఉన్నారు. సో ఇది ఒక మంచి పరిణామం. అదేవిధంగా పెట్రోలింగ్ బాగా జరుగుతూ ఉంది. 12 తర్వాత నుంచి గట్టి పెట్రోలింగ్ జరుగుతూ ఉంది, 12, 1, 2, 3, 4 ఆ టైం వరకు కూడా. సో ఈ పెట్రోలింగ్లో ఎవడైనా ఎక్కడైనా రోడ్డు మీద కనిపించినా, మందు తాగుతూ కనిపించినా గట్టి సివియర్ యాక్షన్ అయితే తీసుకుంటా ఉన్నారు. సో అలాంటిది జరిగిందనమాట. అయితే అనుమతి లేకుండా నిర్వహించిన బర్త్డే పార్టీలో పాల్గొన్న విషయం తెలిసింది. ఈ విషయంలో Rajendra Nagar special operative police team ఏదైతే ఉందో 10 విదేశీ మద్యం బాటిల్లో 5 హుక్కాలను స్వాధీనం చేసుకున్నారు. బేసిక్గా హుక్కా లీగల్ కాదనుకుంటా, బట్ వీళ్ళు హుక్కా తాగడాన్ని కూడా స్వాధీనం చేసుకున్నారు. ఈ పార్టీకి హాజరైన దువ్వాడ శ్రీనివాస్తో పాటు మాధురి, ఆమె బంధువులు, అమలాపురం ప్రాంతానికి చెందిన పార్థసారథులను అదుపులోకి తీసుకున్న పోలీసులు వారిని విచారించారు. ఆ తర్వాత పోలీసులు నోటీసులు ఇచ్చి వదిలేశారు. అయితే పార్థసారథికి మరోసారి నోటీసులు ఇవ్వడం జరిగింది. కోర్టు కేసులు విచారణ ఉన్నప్పుడు రావాలని నోటీసులో చెప్పుకొచ్చారు. అయితే ఈ ఈవెంట్ నిర్వహించింది పార్థసారథి కావడంతో ఆయనపై మాత్రమే కేసు నమోదు చేసినట్టు తెలుస్తుంది. అనుమతి లేకుండా పార్టీలో విదేశీ మద్యం హుక్కా వాడారని నోటీసులో మొయినాబాద్ పోలీసులు పేర్కొన్నారు. అయితే ఈ పార్టీతో వీరితో పాటు ఇంకో 26 మంది పాల్గొన్నట్లుగా తెలుస్తుంది. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, అంటే పార్టీ వచ్చిన అందరి పార్టీలోకి వచ్చినటువంటి అందరి మీద కేసు పెట్టరు అనుకుంటా. ఎవడైతే పార్టీ ఆర్గనైజర్ ఉన్నాడో అతని మీదే కేసు పెడతారు అనేది ఈరోజు నాకు అర్థమైనటువంటి అంశం. అంటే దువ్వాడ శ్రీనివాస్ దివ్వెల మాధురి సేఫ్. వీళ్ళ రిలేటివ్ దివ్వెల మాధురి రిలేటివ్ పార్థసారథి ఎవరైతే ఉన్నాడో సో అతను ఈ దీనికి సంబంధించి ఇరుక్కున్న పరిస్థితి. ఇంకొకటి అడగొచ్చు మీరు, ఇది ఏమన్నా 7 ఏళ్ళు 7++ ఇయర్స్ జైలా, వీళ్ళ బొక్కలో కూర్చోబెడతారా, అక్కడ ఏమైనా డ్రగ్స్ దొరికినాయా? ఒకవేళ డ్రగ్స్ లాంటివి దొరికితే కనుక అది కొంచెం ఇష్యూ అయ్యి ఉండేది. ఇది కేవలం హుక్కా అంటున్నారు, మద్యం బాటిల్ అంటున్నారు కాబట్టి అది పెద్ద సీరియస్ ఇష్యూ కాదు వీళ్ళు అందుకోసం అని చెప్పేసి అది అయిన తర్వాత కూడా కొన్ని యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చినారు. ఎందుకబ్బా వాళ్ళు అంత ఫీల్ ఫ్రీగా ఉన్నారంటే తప్పు తప్పే, కానీ ఏంటంటే అది బయటపడవచ్చు, అది పెద్ద వివాదం కాదు. అక్కడ ఆ ప్లేస్లో డ్రగ్స్ ఉంటే కనుక అది సెన్సేషన్ అయ్యి ఉండే, డ్రగ్స్ లేవు కాబట్టి బతికి బట్టకట్టిన.